ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
Balakrishna, speaker అంతా బ్యాక్ వచ్చేయండి. క్రేన్ రెడ్డి రండి, ఫాస్ట్ రండి.
హాయ్ అండి. కరీంనగర్లో శ్రీకాంత్ గారు, లయ, మురళీగౌడ్ గారు, మిగిలిన కాస్టింగ్ అంతా, రాయం ప్రసాద్ గారు షూటింగ్కి వచ్చాం. ఎల్ఎండి డ్యాంలో ఈరోజు షూటింగ్ మొదలెట్టాం. చాలా బాగుంది. కరీంనగర్ జనం అంతా చాలా కోఆపరేట్ చేస్తున్నారు, ఏ ఇబ్బంది లేకుండా. 10 రోజుల పాటు ఇక్కడే షూటింగ్ జరుగుతుంది. కలెక్టర్ గారు చాలా ఎంకరేజ్ చేశారు. మేము షూటింగ్ అడిగిన ప్లేస్లు అన్నింటిలో ఆవిడ సెక్యూరిటీ పరంగా కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అన్ని రకాలుగా మాకు కోఆపరేట్ చేస్తున్నారు. సో అందరికీ thanks చెప్పుకున్నాం. కలెక్టర్ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్కి, కరీంనగర్ ప్రజలకి అందరికీ thanks. 10 days ఇక్కడ షూటింగ్ జరుపుకుంటున్నాం. ఈ సినిమా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే ట్యాగ్ లైన్తో టైటిల్ అనుకుంటున్నాం. సో ఇక్కడ ఈ టైటిల్ అనౌన్స్ చేయటం చాలా సంతోషంగా ఉంది. Thank you, thank you very much.
ఎక్కడెక్కడ జరుగుతాయి 10 రోజుల పాటు?
ఈ ఏమండి అది కరీంనగర్లో అంటే ఆ టెంపుల్ పేరేంటి?
కరీంనగర్లో రామాలయం టెంపుల్.
రామాలయం. ఏ కాదు కాదు అది.
అందరికీ నమస్కారం. కరీంనగర్లో ఫస్ట్ టైం మేము షూటింగ్, నేను షూటింగ్ రావడం, షూటింగ్ చేయడం. అంతకుముందు చాలాసార్లు రావడం జరిగింది ఫంక్షన్ల కోసం, బట్ షూటింగ్ రావడం ఇదే ఫస్ట్ టైం. నిజంగా ఇక్కడ చాలా కోఆపరేషన్, ప్రజల కోఆపరేషన్ కూడా చాలా బాగుంది. అలాగే ఎంటైర్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, కలెక్టర్ గారి గురించి చెప్పారు నిన్న, చాలా కోఆపరేటివ్గా ఆవిడ ఉన్నారు. ఇక్కడ చేయడం చాలా సంతోషంగా ఉందని ఆవిడ చెప్పడం కూడా, వాళ్ళంతా సహాయ సహకారాలతో ఈ షూటింగ్ వెళ్తుంది. అలాగే చెప్పినట్టుగా ఇది ఏడుకొండలవాడ వెంకటరమణ కింద గోవింద గోవింద ఈ టైటిల్ అనౌన్స్ చేశారు ఇప్పుడే, నేను కూడా చెప్పేశాను. అందరికీ thanks మాకు, ఎందుకంటే ఏ ప్రాబ్లం లేకుండా ఇక్కడ షూటింగ్ జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఇంకా రకరకాల ప్లేస్లో ఒక 10 డేస్ ఏ ఏ ప్లేస్లో చాలా ప్లేసెస్లో జరగబోతుంది. పర్టిక్యులర్ ప్లేస్ చెప్పలేకపోతున్నాను, ఎందుకంటే ఆ హౌస్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. సో వెరీ హ్యాపీ, అందరికీ thank you.
Sir, Karimnagar first time వచ్చిన సార్, ఎట్లా ఉంది?
ఇదేంటంటే full entertainment, family drama and entertainment base చేసుకొని టైటిల్లోనే ఉందిగా ఏడుకొండలవాడ వెంకటరమణ అంటే వెంకటేశ్వర స్వామికి ఒక భక్తుడికి మధ్య జరిగే ఒక ఎంటర్టైన్మెంట్ మూవీ లాగా ఈ సినిమా. దేవుడు మిక్స్ అండ్
ఇప్పుడు ఇందులో మీ పాత్ర ఏమన్నా అధిక పాత్ర?
దీంట్లో నేను మెయిన్ లీడ్ చేస్తాను, హీరోగానే చేస్తాను. నేను లయ లేదు, సింగిల్ రోల్.
డబల్ రోల్. దసరా ఓపెన్ సార్, దసరా వరకు.
ఏది?
దసరా వరకు అయిపోతుంది సినిమా షూటింగ్.
ఎప్పటి వరకు అయిపోతుంది?
ఇది
ఎప్పటి వరకు?
నవంబర్.
నవంబర్కి ఫినిష్ అయిపోతుంది. Thank you. అలాగే మీ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం.
నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. కరీంనగర్లో చల్లటి వాతావరణంలో రూజీ క్రియేషన్స్ పతాకం పైన ఏడుకొండలవాడ వెంకటరమణ అనే సినిమా జి నాగేశ్వరరావు, జి నాగేశ్వర రెడ్డి గారి దర్శకత్వంలో తయారవుతున్న ఈ సినిమా ఒక మంచి కామెడీ సినిమాగా, మాకందరికీ మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చే సినిమాగా రూపొందుతున్నది. ఇక్కడ కరీంనగర్ చేయడం చాలా సంతోషంగా ఉన్నది. శ్రీకాంత్ గారు దీంట్లో లయ గారు ముఖ్య పాత్రలు చేస్తున్నారు. నేను శ్రీకాంత్ గారి ఫాదర్ క్యారెక్టర్ వేస్తున్నాను. మీ అందరితో ఒక మనవి ఏంటంటే, సినిమాను బాగా ఎంకరేజ్ చేయండి, చూడండి, ఆదరించండి. ఇక్కడ పర్మిషన్ కూడా మాకు కలెక్టర్ గారు, తర్వాత అధికారులు అందరూ మాకు పర్మిషన్ ఇచ్చారు. చాలా సంతోషంగా, ధన్యవాదాలు.
మీరు.